ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఆపదర్భత్తరం దాతరం సర్వంపదాంకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాం శ్రీరామ రామ రామీతి రే రామే మనోరమే సహస్రనాం తత్తుల్యం రామనామ జయ గురు దత్తాత్రేయ నమ ఓం నమో భగవతే మేధా దక్షిణావృర్త మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్ స్వాహ జయ గురుదే నమో నమ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయి నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథశ్రమ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి ప రవి మార్పు అనేది వృచ్చిక రాశిలో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక అనేది ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వల్లకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచారిచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శని సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల విపరీత రాజయోగాలు ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశులో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఇక్కడ సింహరాశులు అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియికతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్యయోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవిమంగళయ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది ఎటువంటి రాజయోగాలు స్థాయి విపరీత రాజయోగాలతోటి అష్టైశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగార కలిగికంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాడి యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతగ్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికృతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి ములమత సహితంగా యజ్ఞాధికృతైనా కానీ రుద్రహోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పాశ్వత హోమము త్రయంబకేశ్వర ప్రాతపార్శ్వత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఇటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికి కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మీ కుబేర యోగం సిద్ధించాలి అన్న రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్న లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మూలమంతా సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకంతా కూడా ఈ యొక్క నవంబర్ నెల మాస భాగంగా అంగారకుడు మార్పుడు వృచ్చిక రాశిలో సంచారం చేయడం మరియు రవిమంగళ యోగం అంతా కూడా సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకోవడం జరుగుతుంది కర్కాటక రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా వచ్చే స్థానంలో సంచారం జరుగుతుంది విపరీత రాజయోగానికి కారణమవుతుంది విప విపరీతంగా మీకంతా కూడా లాభాలు కలిగించడానికి ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి బృహస్పతి మార్పు రాశిలో సంచారం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి లాభాలు గణించడానికి డిసెంబర్ ఐదో తారీఖు దాకా మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ నామస్మరణ చేసుకోవడం దత్తాత్రేయాయ స్మరణమాత్రైన సుష్ట మహానామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం దత్తాత్రేయుడి యొక్క ప్రధానంగా చరిత్ర అంతా కూడా దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా ప్రతినిత్యం కూడా చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం యోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజ యోగము సంఘంలో గౌరవం పెరగడానికి మీకంతా కూడా అష్టైశ్వర్య యోగము కుబేర యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటీ రంగంలో వాళ్ళకు కూడా మాసాంతంలో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు తర్వాత మీకంతా కూడా మంచి అవర్స్ సిద్ధించడానికి ఈ యొక్క బృహస్పతి మార్పు మరియు అంగారు మార్పు రవిమంగళ యోగంలో అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు రాజశ్యామల యజ్ఞాతికృతలు ఆచరించుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోషం నుంచి ఇంకా ఆస్కారం ఉంటుంది ఆస్తైశ్వర్య యొక్క ఆకస్మిక దల్లాభం సిద్ధించడానికి రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అప్పుల బాధలతో బాధపడేవారు అంగారకుడు ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ధార్నిమ్మ పళ్ళను దానం చేయడం ఎర్రటి వస్త్రాన్ని దానం చేయడం కందిపప్పును దానం చేయడం వల్ల తదనంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున పూర్వజన్మ పాపం వ్యాధి నిరుపణ పీడిత అని చెప్పేసి అంటారు అనంతమైన పుణ్యప్రతితం పొందడానికి ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయడం దీపదానం చేయడం శాలిగ్రామ దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కర్మ దోష నివారణ కలుగుతుంది పాపకర్మ దుష్కర్మ నివారణ కలుగుతుంది అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాపాలంతా కూడా నశిస్తాయి అఖండ పుణ్యయోగాలు సిద్ధిస్తాయి కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది కావున కార్తీక మాసంలో విశేషంగా కర్కాటక రాశి జాతకులు ప్రధానంగా ఆవు పాలతో అభిషేకం చేయించుకోవడం విశేషమైన పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది అన్నాభిషేకం చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రుణ బాధల నుంచి బయటపడతారు శ్రీమాత్రే మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు గోచార రీత్యా ప్రధానంగా ఈ యొక్క నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అందరికీ విశ్లేషణ చేయడం జరిగింది పరిష్కారం కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా నీకంతా కూడా చూసుకుంటే ఎవరైతే కనుక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా గోమాతకంతా కూడా తరచుగా ప్రదక్షిణాలు ఆచరించడం పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణ చేసి పచ్చిక తెలగపిండి గ్రాసము ప్రతినిత్యం కూడా సమర్పించడం మరియు బొబ్బర్లు నానబెట్టి కానీ శనగలు నానబెట్టి కానీ ఉలవలు నానబెట్టి కానీ పెసరలు నానబెట్టి కానీ తరచుగా గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల విశేష రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం కార్తీక మాసంలో ఆచరించిన వాళ్ళకి దీపదానం ఊసరిక దీపదానం చేసిన వాళ్ళకి అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అనంతమైన పరమేశ్వరుడి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది కార్తీక దామోదరుడి ఆరాధన చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా బ్రాహ్మణోత్తము కంటా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేసిన వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు ఎవరైతే ఆచరించుకుంటారో రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు ఆచరించిన వాళ్ళకి సకల గ్రహదోష నివారణ కలుగుతుంది ఏలినాటి శ్రీభావం కావచ్చు అర్ధాష్టమ శని ప్రభావం కావచ్చు అష్టమ శని ప్రభావం కావచ్చు ఏవైనా కానీ దోష పరిహారం అంతా కూడా జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీ పరిష్కారం ఆచరించడానికి మేమంతా కూడా మా యొక్క పీఠం ద్వారా మీకంతా కూడా అందిస్తూ ఉన్నాం ప్రధానంగా మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ ఆచరించండి మా యొక్క ఫోన్ నెంబర్కి మీరంతా కూడా వాట్సప్ చేయండి మీ జాతకాన్ని అంతా కూడా పంపించి అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేయండి అమ్మవారి దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి రాజయోగానికి కారణమవుతుంది శ్రీమాతీ నమ